Hi friends, welcome back to our channel Shruti Reddy collection. ఇంకా ఈ వీడియో వచ్చి ఇప్పుడు దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. సో ఇంకా సెకండ్ డే అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలన్నదే ఈ వీడియో వచ్చి అమ్మవారికి గాయత్రీ దేవి అమ్మవారిని అయితే కొలుసుకుంటాం. సో గాయత్రీ దేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన చింతపండు పులిహోర రెసిపీ అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాం మీకు. ఇంకా రెసిపీలోకి వెళ్ళేసేద్దాం. ఇంకా మనకి ఫస్ట్ పులిహోర కావాలంటే ఇలా రైస్ అయితే నేను ఒక గ్లాస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. అలాగే నిమ్మ సైజ్ అంతా చింతపండుని తీసేసుకొని వాష్ చేసి దీన్ని కూడా హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నా. మనకి త్వరగా కావాలంటే వేడి నీళ్ళు నానబెడితే త్వరగా అయితే నానుకుంటుంది. ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోయినాక ఇలా వేడి నీళ్ళు కాబెట్టి రైస్ వేసేసి అన్నం చేసుకుంటే మనకి నానబెట్టిన బియ్యం అది కూడా గెంజి వంచుకొని ఇలా అయితే అన్నం చేసుకోవాలండి. అప్పుడు అన్నం అనేది త్వరగా పాడవదు, ఎక్కువ టైం అయితే ఉంటుంది. మనం అదే కుక్కర్లో కానీ లేదా సరసరు పెట్టి ఉడికించుకుంటే అన్నం అనేది కొంచెం త్వరగా పాడవుతుంది అనమాట. సో ఇలా చేసుకున్న అన్నాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని చల్లార పెట్టేసుకోవాలి. ఇంకా మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు పులిహోర గొజ్జుకి ఏమేమి కావాలో చూపిస్తాను. పల్లీలు, శనగబ్యాళ్ళు, మినపగుండ్లు, అలాగే జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఉండాలి. ఇలా పచ్చి కరేపాకు, ఇంకా వీటితో పాటు జీలకర్ర, ఆవాలు, పసుపు, ఉప్పు, అలాగే ఆయిల్ అండి. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదా, చింతపండు అయితే ఇలా బాగా నానేసింది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్తే ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ చాలా వేడెక్కేంత వరకు ఉండకూడదండి, ఎందుకంటే చాలా ఆయిల్ వేడెక్కితే పల్లీలు వేస్తానే మనకి మాడిపోతాయి అన్నమాట. కొంచెం వేడెక్కుతానే పల్లీలను అయితే వేసేసుకోవాలి. సో పల్లీలు వేసుకున్న తర్వాత కొంతసేపటికే జీడిపప్పును కూడా వేయించేసుకోవాలి. రెండింటిని వేయించేసేసుకొని పక్కనకైతే తీసేసుకోవాలండి. సో ఇంక ఇక్కడైతే జీడిపప్పు పల్లీలు అయితే ఇలా వేగేసాయండి. ఇంకా వీటిని అయితే అన్నిటినీ పక్కనకి ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పల్లీల్ని జీడిపప్పుని పక్కనకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో శనగబ్యాళ్ళు, మినుములు, అలాగే ఆవాలు క్వాంటిటీ మాత్రం కొంచెం ఎక్కువ వేయాలండి. మనకి పులిహోరలో మాత్రం ఆ ఆవాలు ఎక్కువ క్వాంటిటీ పడితే ఆ టేస్టే చాలా బాగుంటుంది. ఇంకా సో ఆవాలు, జీలకర్ర కూడా ఇలా అయితే యాడ్ చేసేసేయాలి. ఇంకా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ వెంటనే, ఎందుకంటే ఎక్కువసేపు పెడితే మళ్ళీ ఆయిల్ బాగా వేడెక్కింటుంది కదా, మాడిపోతాయి అన్నమాట. సో అందుకని ఎండుమిర్చి, ఇలా కరివేపాకు కూడా ఇంకా వెంటనే వేసేసేయాలి ఒక టూ మినిట్స్లోనే. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఇక్కడైతే ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇంకా దీంట్లోకైతే వేసేసుకోవాలి.
ఇలా పచ్చిమిర్చి వేసిన టూ మినిట్స్కి ఇలా సాల్ట్ అయితే మనకి టేస్ట్ తగినంత నున్నటుప్పునైతే వేసేసుకోవాలండి. వేసుకుంటే కొంచెం కారం అనేది ఎక్కువ ఉండదండి, బాగా టేస్ట్ కూడా బాగా పడుతుంది. ఇంక ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపును కూడా వేసేసుకోవాలి. ఇంక ఇదంతా వేసుకున్న తర్వాత కొంతసేపు అయితే ఆయిల్లో బాగా మగ్గాలన్నమాట. ఈ లోపల మనమైతే చింతపులుసు అంతా ఇదైతే గుజ్జు అయితే తీసేసుకుందాము. ఈ చింత తొక్కునంతా పడేయాలి కదా అండి నీట్గా. సో ఇంకా అదైతే మనం చేసేసుకుందాము. మనకి ఇక్కడైతే చింత పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడ కూడా మనకి అన్నీ కూడా బాగా ఆయిల్లో అయితే బాగా అన్నీ ఉడికేసాయన్నమాట. సో ఇంక ఇప్పుడు దీంట్లోకైతే మనము ఈ చింత గొజ్జునైతే తీసుకున్నాం కదా అండి, దాన్ని అయితే వేసేసేద్దాము. మనం ఇలా చింతపులుసు అంతా వేసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఈ రెసిపీ అంతా సిమ్లో పెట్టి చేసుకుంటేనే చాలా టేస్టీగా వస్తుందండి. అలాగే ఈ చింతపులుసు వేసిన తర్వాత ఒక చిటికెడు బెల్లం అయితే యాడ్ చేసేసుకుందాం. ఇలా అయితే ఎక్కువ వేయకూడదండి, కొంచెం బెల్లం వేస్తే మనకి ఆ పులుపు వాసన కానీ అలాగే కారం వాసన కానీ అనేది మాత్రం ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది. గుళ్ళల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి ఈ పులిహోర అయితే. ఇంకా ఇలా అంతా వేసుకున్న తర్వాత దగ్గరికి వచ్చేంత వరకు ఇలా అయితే సిమ్లో పెట్టేసుకొని అయితే ఉడికించుకున్నాము. మనకైతే ఇప్పుడు పులిహోర గొజ్జు అనేది అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం వీటిని చల్లబెట్టుకున్న రైస్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇట్లా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరనైతే ఇలా రైస్లో వేసేసి, అలాగే మనము వేయించి పక్కన పెట్టాం కదా అండి పల్లీలు అలాగే జీడిపప్పులు, వాటిని కూడా ఇలా అయితే రైస్లో అయితే మిక్స్ చేసేయాలి. ఇప్పుడు మనం చేసుకున్న పులిహోర గొజ్జును కూడా ఈ రైస్లోకి అయితే వేసేసి బాగా రైస్కి మొత్తం అంతా పట్టేంత వరకు మనమైతే ఈ పులిహోర గొజ్జునైతే మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇంక ఇలా మిక్స్ చేసుకుంటే ఇంకా మన పులిహోర అనేది అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యము చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. అది కూడా ఇదైతే ఎంతో టేస్టీగా ఉంటుందండి. టెంపుల్లో పెడతారు కదా అంతే టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఈ నవరాత్రులకైతే. ఇంకా ఈ చింతపండు పులిహోర దేవీ నవరాత్రుల్లో సెకండ్ డే అమ్మవారికి, గాయత్రి దేవి అమ్మవారికి నైవేద్యంగా అయితే మనము పెట్టాలండి. సో ఇదండి ఈరోజు రెసిపీ అయితే. రేపు వచ్చి థర్డ్ డే అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలన్నది రేపు రెసిపీలు అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఎదురు చూడండి. Bye bye.